జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే వాళ్ళ అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియ ఇప్పుడు కాదు, దాదాపు 1-1.5 ఇయర్ క్రితం నుంచే ఆయన మానిటరింగ్ చేసుకుంటూ వస్తున్నారు. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో సమీక్షలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ దాని ప్రకారం అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆయన క్షేత్రస్థాయి నుంచి పార్టీ పటిష్టత కోసం కావచ్చు, నెక్స్ట్ ఎన్నికల మానిటరింగ్ కోసం కావచ్చు, కొన్ని కమిటీలు వేసుకుంటూ ఇప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని అటు విపక్షాలు కూడా వాళ్ళు యాజ్ it is copy కొడుతూ ఉండడం. ఈయన జయహో బీసీ గర్జన అని పెడితే సేమ్ పేరుతో టీడీపీ కూడా త్వరలో నిర్వహించబోతుంది సేమ్ పేరు. అండ్ ఆయన కుటుంబ సారథులు, గృహ సారథులు, ఆయన గృహ సారథులు అని పెడితే ఇటు టీడీపీ కుటుంబ సారథులు అని చెప్పి వాళ్ళు ఒక పేరు పెట్టడం, గడప గడప ప్రభుత్వం అంటే వాళ్ళు దాన్ని జస్ట్ మార్చి ఇంకో పేరు పెట్టడం, రకరకాలుగా మనం చూసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇదే కోవలోనే జగన్మోహన్ రెడ్డి గారు కోఆర్డినేటర్లను నియమించుకుంటూ వచ్చారు. ఎక్కడికక్కడ కోఆర్డినేటర్లు, కో కన్వీనర్లను నియమించుకుంటూ ఎప్పుడో ఈ ప్రక్రియ చేపట్టారు. సో ఎక్కడికక్కడ మానిటరింగ్ కోసం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయిలో కన్వీనర్లను నియమించుకున్నారు. బట్ వాళ్ళు ఎక్కడే కనుక ఆ పనితీరు కానీ వాళ్ళు ఒక సమావేశమైంది కానీ ఎక్కడా లేదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్లు, కోఆర్డినేటర్లు వీళ్ళందరితో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో సమావేశమై మొత్తం ఎన్నికల బాధ్యత అంతా కూడా వాళ్ళు పర్యవేక్షించే విధంగా ఎప్పుడో మొదలెట్టారు. మొదలెట్టిన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కూడా తుది దశకు తీసుకొచ్చిన క్రమంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోటీగా అంటూ ఆయన తీసుకున్న కాన్సెప్ట్ని యాజ్ it ఈస్గా కాపీ కొడుతూ తాజాగా ఎన్నికల పర్యవేక్షణ కోసం అని చెప్పి కన్వీనర్లు, కో కన్వీనర్లు, మెంబర్లను ప్రకటించారు. ఉత్తరాంధ్రకు, గోదావరి జిల్లాలకు, కోస్తాంధ్రకు, రాయలసీమ 1కు, రాయలసీమ 2కు అని చెప్పి ఈ విధంగా ఒక కన్వీనర్, ఒక కో కన్వీనర్, మిగతా కమిటీ మెంబర్లు. అంటే వీళ్ళు నెక్స్ట్ ఎన్నికలను పర్యవేక్షించబోతున్నారు, ఎన్నికల బాధ్యత వీళ్ళు చూడబోతూ ఉన్నారు. అంటే ఎన్నికల బాధ్యత in the sense Telugu Desam party, Janasena manifesto ప్రకటిస్తే మేనిఫెస్టో జనాల్లోకి తీసుకెళ్లడం, ఎక్కడైనా కనుక వీళ్ళు బహిరంగ సభలు పెడితే ఆ సభలకు కోఆర్డినేషన్, పవన్ కళ్యాణ్ సభ పెడితే ఆ సభను ఆర్గనైజ్ చేయడం, మొత్తం ఈ ఎన్నికలకు సంబంధించి ప్రతిదీ కూడా వీళ్ళు కోఆర్డినేట్ చేయబోతూ ఉన్నారు. ఇది ఎప్పుడో చేయాలి, ఇప్పుడు కాదు, ఎప్పుడో చేయాలి. ఇప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ముగింపు దశకు వచ్చి నెక్స్ట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్న క్రమంలో వీళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పక్కన పెట్టండి, పొలిటికల్గా కమిటీలు ఇప్పుడు ప్రకటించుకుంటూ ఉన్నారు. మళ్ళీ అది కూడా యాజ్ it is ఆయన కాపీ కొట్టుకుంటూ మళ్ళీ ఆయన దించుతాము అని చెప్పి, మళ్ళీ ఆయనకు పోటీగా అని చెప్పి సో ఈ కమిటీలు ఇప్పుడు ప్రకటించడం. ఎప్పుడో ప్రకటించారు, అవి పని మొదలెట్టేశాయి. ఆయన ఎంపిక ప్రక్రియ అయిపోవచ్చింది అబ్బా, ఇప్పుడు ఈయన కమిటీలు వేస్తున్నారు. మనం చాలాసార్లు చెప్పాం, కనీసం ఎక్కడ ఏ కమిటీ కూడా వేసుకోలేకపోయారు పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాల్లోనని. మొత్తం మీద ఎన్నికలు ఉన్నాయి ఇంకో 2 నెలల్లో అనంగా, 2-3 నెలల్లో అనంగా ఇప్పుడైతే ఏమంటారు కోఆర్డినేషన్ కమిటీలు అయితే ఇప్పుడు వేసుకున్నారు. మరి చూద్దాం వీళ్ళని ఎంతవరకు పనిచేస్తారు.